ఇంకెంత టైం పడుతుంది? ఫ్లైట్ దిగిన గంటలో అప్పటికే నాలుగోసారి అడుగుతున్న మూర్తికేసి ఆశ్చర్యంగా చూశాడు రాజేష్. ఇంకో గంటలో వెళ్ళిపోతాం సార్. ముందుకెళ్ళి కత్తిపూడి దగ్గర రైట్ తీసుకుంటే కోనసీమలోకి వెళ్ళిపోతాం. లోపలికి వెళ్ళాక సుమారుగా ఒక అరగంటలో వెళ్ళిపోతామండి, రోడ్డు బాగుంటే ఓ డ్రైవర్ ఓపికగా చెప్పాడు సమాధానం. సార్, ముందొచ్చే రెస్టారెంట్ దగ్గర కాస్త ఫ్రెష్ అవుతారా? ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయి ఉంటారు ఎయిర్పోర్ట్కి రావడానికి. దిగుతూనే రోడ్డు జర్నీ. రాజమండ్రిలో మా ఇంట్లో కాసేపు ఆగి లంచ్ తిని వెళ్దామన్నా మీరు వినలేదు. కనీసం మా ఇంటికి కూడా రాలేదు. కొంచెం కినుకుగా అంటున్న రాజేష్ని చూసి చిరునవ్వు నవ్వాడు మూర్తి. ఎందుకు రానోయ్ మీ ఇంటికి? నువ్వు చేసిన ఉపకారానికి ఎలా thanks చెప్పాలో కూడా తెలియట్లేదు. ఇప్పుడు నువ్వు కనుక్కున్న అడ్రస్లో ఉన్న వాళ్ళని నేను ఎన్ని సంవత్సరాల నుంచి వెతుకుతున్నానో తెలుసా? అందుకే నువ్వు ఈ డిస్ట్రిక్ట్ జాయింట్ కలెక్టర్గా ఉన్నావు అని తెలియగానే నీకు కాల్ చేసి హెల్ప్ అడిగాను. నువ్వు నన్ను నిరాశపరచలేదు. వారంలో నేను ఇచ్చిన డీటెయిల్స్తో వాళ్ళ అడ్రస్ కనుక్కున్నా. ఒక్కసారి అక్కడికి వెళ్ళి వాళ్ళని కలిశాక మీ ఇంటికి వచ్చే నేను మా ఇంటికి వెళ్తాను, సరేనా? అయితే ఒకసారి వెళ్ళి చూసేదాకా నాకు ఆతృత ఆగదు. ఆప్యాయంగా తన పూర్వ విద్యార్థిని చూస్తూ వివరణ ఇచ్చాడు మూర్తి. అయ్యో, మీరు నాకు thanks చెప్పడం ఏంటి సార్? నేను ఇప్పుడు ఇలా ఉన్నా అంటే అది మీ వల్లే కదా. మీరు చెప్పిన డీటెయిల్స్తో రికార్డులన్నీ తీయించి అడ్రస్ అయితే కనుక్కున్నా కానీ వెళ్ళి చూస్తే తప్ప అక్కడ ఉన్నది మీరు అనుకున్న వాళ్ళ కాదా అని తెలియదు. అందుకే నాకు కొంచెం టెన్షన్గా ఉంది. ఇంతకీ ఎవరు సార్ ఆవిడ? మీకేమవుతారు? అడ్రస్ దొరికింది అనగానే ఇంపార్టెంట్ మీటింగ్ అని ఢిల్లీ వెళ్ళిన మీరు అది కూడా క్యాన్సిల్ చేసుకుని ఇంత అర్జెంటుగా వచ్చారంటే మీకు బాగా కావలసిన వాళ్ళ? రాజేష్ ప్రశ్నకి మూర్తి మనసు యాభై సంవత్సరాల వెనక్కి పరుగు తీసింది. ఈ అబ్బాయి ఎవరు? తన చేత నీళ్లు తోడుస్తున్నావెందుకు? అడిగింది కస్తూరి వీరమ్మని, బావిలో నుంచి నీళ్లు తోడుతున్న పది సంవత్సరాల పిల్లాన్ని చూస్తూ. నా పెద్ద గుంటడు సూరిగాడమ్మా, ఇంట్లో ఉండరా అయ్యా అంటే వినకుండా ఊరి బయట పోరంబోకులతో కలిసి ఈత కొడుతున్నాడు. వాళ్ళంతా సరైనోళ్ళు కాదు. చీట్ల పేక, బీడి అన్నీ ఈడికి మప్పేస్తారేమో అని భయమేసి నాతో పనికి తెచ్చుకుంటున్నా, కనీసం సాయం ఉంటాడని. ఈ రెండేళ్ళు పోతే మునసబు గారు జీతగాడికి పెట్టుకుంటామన్నారు. అందాక ఈయన్ని కాపలా కాయాలి నేను. మా ఆయనేమో పొలం పనులకు పోతే మా ఆవిడికి కానీ రాడు. ఈడికన్నా చిన్నపిల్లలిద్దరితో బెంగేటి లేదు.
వాళ్ళు బాగానే ఇంటి దగ్గర ఆడుకుంటారు. ఈ గాడిదతోనే చిక్కైపోనాది గిన్నెలు తోముతూ చెప్పుకొచ్చింది వీరమ్మ. అదేంటి వీరమ్మ, పిల్లాన్ని బడికి పంపొచ్చు కదా, ఈ పనుల్లో పెట్టడం ఎందుకు ఇప్పటి నుంచే? ఇంటి దగ్గర ఉన్న తన చిన్న తమ్ముడు గుర్తొచ్చి కొలుక్కుమంది కొత్తగా పెళ్ళై కాపురానికి వచ్చిన కస్తూరికి. ఒళ్ళో వేసినానమ్మా, కానీ పోడు బడికి. ఈ ఊరికి పక్కూరికి కలిపి మధ్యలో బడి ఉంది. ఐదో క్లాసు దాకా ఉన్నది. ఈయన్ని నాలుగు దాకా అక్కడికి ఎలాగో అలా పంపాను. అక్కడికి పోడు. వెళ్ళినా చదవట్లేదని అయ్యూరు కొట్టారని వచ్చేశాడు. మళ్ళీ పోలేదు. అయినా మా వాళ్ళు ఎవ్వరూ పోరు బడిలోకి. మాకెందుకమ్మా ఈ చదువు, ఎక్కడెక్కడో పనిలో పెడితే ఆడి సావు అడసత్తాడు. ఇంకా పసితనం పోని సూరి మొహం చూస్తూ జాలేసింది కస్తూరికి. పోనీ ఒక పని చెయ్యి, నా దగ్గర ఉంచువాడిని. అయ్యగారు పొద్దున్న వెళ్తే ఎప్పుడు వస్తారో తెలియదు. నాకు ఈ కొత్తోళ్ళు ఒక్కదాన్నే ఉండాలంటే గుబులుగా ఉంది. నాకు తోడుగా ఉంటాడు పొద్దున నుంచి సాయంత్రం దాకా. ఎరా ఉంటావా ఇక్కడ అడిగింది కస్తూరి. ఓ ఉంటా అమ్మా, నేను ఇక్కడ ఉంటానే. ఇక్కడ కరెంటు బల్బు ఉంది, రేడియో పెట్టి ఉంది, పాటలు వస్తాయంటే అందులో. అమ్మా నన్ను ఇక్కడ ఉండని వేడుకోలుగా అడిగాడు సూరి. మీ దగ్గర ఉంటా అంటే నాకేం బాధమ్మా, మీ పుణ్యమా అని కాస్త మంచి బుద్ధి వస్తే అదే చాలు. నా పని అయింది, నేను ఇంటికి పోతున్నా. ఒరే నువ్వేం యాగి చేయకుండా చక్కగా ఉండాలా సూరికి జాగ్రత్త చెప్పి వెళ్ళిపోయింది వీరమ్మ. అమ్మగారు నన్నేం పని చేయమంటారు చెప్పండి, చీటికలో చేసేస్తాను. తర్వాత రేడియో పెట్టెలో పాటలు వచ్చినప్పుడు నాకు వినిపిస్తారా ఆశగా అడుగుతున్న సూర్యుని చూసి చిరునవ్వు నవ్వింది. నువ్వేం చేయక్కర్లేదు, రేడియోలో పాటలు అప్పుడే రావు, ఇంకా టైం ఉంది. ఈలోపు నేను ఒక కథ చెప్పనా, వింటావా? ఓ కథ చెప్పండి, నాకు చాలా ఇష్టం కథలు. ఒక అడవిలో ఒక సింహం ఉందట. ఆ అడవికి అదే రాజు. దానికి ఎవ్వరూ ఎదురు చెప్పకూడదు. తనకన్నా బలవంతులు ఎవ్వరూ లేరని దానికి మహాగర్వం. ఆ అడవిలో కనిపించిన ప్రతి జంతువుని తినేస్తుందట. అన్నిటికీ అదంటే భయం. ఒకసారి దానికి ఒక కుందేలు ఎదురుపడింది. సింహాన్ని చూడగానే కుందేలుకి అర్థమైంది తనకి చావు మూడిందని. కానీ తెలివిగా ఆలోచన వేసి అదే సింహం దగ్గరికి వెళ్ళి, నమస్కారం రాజుగారు, అమ్మయ్యా మీరు కనిపించారు, నేను చస్తే మీ చేతిలోనే చావాలని మీ దగ్గరికే పరిగెత్తుకొస్తున్నాను అని చెప్పిందట. సింహానికి అర్థం కాలేదు. అదేమిటి, నా చేతిలో చావటం కోసం రావడం ఏమిటి అని అడిగింది. ఇన్నాళ్ళ నుంచి మాకు రాజు మీరు, ఇక్కడ అందరికన్నా బలవంతులు. కానీ కొత్త సింహం కథ ఇంకా అవలేదు, ఉంది. నెక్స్ట్ మళ్ళీ ముగ్గులు వేసుకుంటూ మనం కథ చెప్పుకుందాం.